ఓం శాంతి. రాజయోగి తపస్వి మూర్తి అయినటువంటి బికే శ్రీనివాస్ అన్నయ్య గారు ఈరోజు అనకాపల్లి బ్రాంచ్కి విచ్చేయటం అనేది మనకి చాలా చాలా ఆనందదాయకమైనటువంటి విషయం. అటువంటి అన్నయ్యకి ఒక్క అలౌకిక క్లాప్. స్వాగతం, స్వాగతం, సుస్వాగతం. అన్నయ్య చాలా ప్రేమమూర్తి, శాంతిమూర్తి, తపస్వి మూర్తి. కాబట్టి అన్నయ్య చాలా మంచి మంచి విషయాలు. యజ్ఞం ఈరోజు విశ్వవ్యాప్తంగా ఇంత ప్రత్యక్షత జరుగుతుంది అంటే దానికి ఆధారం బాప్దాదాతో పాటు అడ్వాన్స్ పార్టీలో ఉన్న దాది దీదుల యొక్క సంకల్ప బలం. అలాంటి ధారణాయుక్తమైనటువంటి పాయింట్స్ ఈరోజు మనందరికీ పంచడానికి ఇచ్చేశారు అన్నయ్య గారు. అటువంటి అన్నయ్యకి స్వాగతం పలకవలసిందిగా మాధవికి మరియు అక్కకి ఇక్కడ నుంచి తక్కి.
అక్కయ్య గుల్దస్తా నుండి మొదలైంది. ఏంటంటే సన్మానీయ వ్యక్తి ఆత్మ ఇక్కడ ఉన్నారు. ఎవరైతే టీచర్స్ అని అంటారు, వీళ్ళందరినీ టీచర్స్ అని మీరు అంటారు కానీ మనస్ఫూర్తిగా వారికి ఎంత సన్మానం ఇవ్వాలి బాబా స్వయం ఇస్తాడు. బాబా స్వయం ఇచ్చినప్పుడు మరి మనం ఏంటి, మనం కూడా ఇవ్వాలి కదా, మనస్ఫూర్తిగా ఇవ్వాలి కదా. ఇప్పుడు చూడండి, గుల్దస్తా నాకు ఇచ్చారు, నేను అక్కయ్యకి ఇచ్చాను. అక్కయ్య ఉన్నారంటే ఈ అక్కయ్యకి అన్నాడు. ఒకరికొకరు సన్మానం. సో ఒకసారి ఏమైందంటే ప్రకాష్ దాదీజీ నైరోబి అంటే ఆఫ్రికా సైడ్ వెళ్తున్నారు. ఏమైందంటే దాదీజీ సమయం ఎలాంటిదంటే మురళి కంటే ముందే వచ్చి ఓం శాంతి భవన్లో విధాయి అంటారు కదా, సో వీడ్కోలు, ఆ వీడ్కోలుకి దాదీజీ వచ్చారు, కూర్చున్నారు, సేవ చేయడానికి వెళ్తున్నారు అనేటువంటి ప్రేమ మర్యాద ఉంటుంది కదా. గుల్దస్తా ఇలాగనే తయారు చేసుకొని ఇట్లా రావడం, లేకున్నట్లయితే సింగిల్గా ఏదైతే పూలు ఉందో అలా పూలు ఇవ్వడం అందరూ ఇస్తున్నారు. సో నేనేం చేశానంటే అక్కడే పక్కనే ఓం శాంతివనంలో పక్కనే ఒకటి నైట్ క్వీన్ అని చెప్పి మీరు పేరు వినే ఉంటారు. దాని పూలు ఎలా ఉంటాయండి, చిన్న చిన్నగా ఉంటాయి. సో ఏం చేశానంటే అది రాత్రిపూట అంటే సాయంత్రం రాత్రి వచ్చేంత వరకు విచ్చుకుంటాయి. అది ఏదైతే దీంట్లోనైతే మంచి మంచి పూలు కనిపిస్తుంది అవి తింటాయి. తెంపిన తర్వాత యాక్చువల్లీ చెప్పాలంటే అలాంటి గుల్దస్తా కానీ అలాంటి పూలు కానీ ఎవరు ఇవ్వరు, ఎవరు ఇవ్వరు, ఇవ్వలేదు కావచ్చు ఇంకా ఇప్పటి వరకు. మరి నాకు అది సంకల్పం వచ్చింది, నేను ప్రేమ ఓ నేను చెప్పాను, వెళ్ళి ఒక అన్నయ్యకి అన్నాను, సెలెటివ్ కానీ లేకుంటే రబ్బర్ బ్యాండ్ కానీ ఉంటే ఇవ్వండి అన్నాను. ఇమ్మీడియట్లీ ఒక అక్కయ్య చూసి ఏమన్నారంటే, దానికి ఇది ఇస్తావా అన్నారు. అయినా సరే నేను ఇదే ఇవ్వాలని నాకు ఉంది, నేను ఇదే ఇస్తాను. ఆ తర్వాత చూడండి పాయింట్, ప్రేమ అక్కడ అది చూపెట్టడానికి గుల్దస్తా కాదు, కానీ ఇది ఇక్కడ నుండి వస్తున్నది. ఏదైనా సరే ఇక్కడ నుండి హృదయపూర్వకంగా బాబా కోసం మనం మనం ఏం చేసినా సరే, యాక్చువల్లీ చెప్పాలంటే బాబా కోసం బాబా కోసం అంటాం కానీ బాబాకి ఏం కావాలి, నిరాకారుడు, ఇంకా సంపూర్ణమైనటువంటి బ్రహ్మ, వాళ్ళకేం కావాలి. అలాగా ప్రేమ అనేటువంటిది ఉండాలి. ప్రేమ లేనిది ఏమి ఉండకూడదు. మీరు అర్థం చేసుకోండి ప్రతిదీ కూడా. ఈ ప్రేమ మర్యాద ఏంటిది అసలు, ఎలా ఉంటుంది, దాని ఎఫెక్ట్ ఎలా ఉంటుంది ఏంటిది. నేను అలాగ చేసి అందరు ఇస్తున్నారు, నేను కూడా మళ్ళీ వెళ్ళి దాదీజీకి అది ఇస్తాను. చూడండి, ఇలాగ తీసుకున్నారు, దాదీజీ ఇలాగ పెట్టేశారు. ప్రతిదీ ఎంతమంది అయితే ఇచ్చారు, నేను వెళ్ళి ఇచ్చాను. ఇచ్చిన తర్వాత ఇక్కడ నుండి తీసుకొని దాది ఇలాగన్నారు, ఇలాగ పట్టుకొని ఉన్నారు, మిగతా తీసుకున్నారు, పెట్టారు, పెట్టారు. ఇది మాత్రం ఇలాగ పట్టుకున్నారు. దాన్ని అంటారు ప్రేమ, మర్యాద, మనస్సు. అందుకని చెప్పి ఏదైనా సరే మనస్ఫూర్తిగా కనుక మనం చేసినట్లయితే ఎదుటి వారికి అది అనుభవం కలుగుతుంది. అదే గుల్దస్తాన్ని పట్టుకొని దాదీజీ కారులో కూర్చున్నారు.